అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం ఎల్లంపల్లిలో దళిత యువకుడు ఎర్రా rajasekhar తన తమ్ముడు ఎర్ర చంద్రశేఖర్ అదే గ్రామానికి సంబంధించిన బీసీ యువతి గొల్లకుర్మ యువతి భవానీని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఆ పెళ్లికి ఈ ఎర్ర rajasekhar సహకరించాడు, ప్రోత్సహించాడనే ఉద్దేశంతో భవానీ తండ్రిగా ఉన్నటువంటి వెంకటేష్ తన బావమర్దుల్ని పోలీసుల సహకారం తీసుకొని అత్యంత క్రూరంగా కిడ్నాప్ చేసి హత్య చేసి సజీవ దహనం చేసినటువంటి సంగతి రాష్ట్రంలో సంచలనం రేపినటువంటి ఒక క్రూర హత్యగా మనం చూడాలి. ఎందుకు ఈ హత్య జరిగింది? గత నెల రోజుల కిందటనే ఎల్లంపల్లి గ్రామంలో వెంకటేష్, కాగుల వెంకటేష్ అనేటువంటి యువతి తండ్రి తన కూతురు మిస్ అయిందనే పేరిట మొయినాబాద్ పిఎస్లో పిటిషన్ పెట్టడం జరిగింది. మొయినాబాద్ పోలీసులు కానీ శంషాబాద్ షాద్నగర్ పోలీసులు కానీ వీళ్ళిద్దరు మైనర్స్ అయినట్టుగా, ఎర్రా చంద్రశేఖర్ భవానీ ఇద్దరు మైనర్స్ అయినట్టుగా భావించి వాళ్ళని నానా రకాల చిత్రహింసలు పాలు చేయడం జరిగింది. పోలీసులు వీళ్ళు మేజర్సా మైనర్సా అని చూడటానికి 10వ తరగతి మెమో చూడొచ్చు, వాళ్ళ ఆధార్ కార్డులు పరిశీలించవచ్చు. అవేవి చూడకుండా వీళ్ళని చిత్రహింసలకు గురి చేయటం అనేటువంటి జరిగింది. ఒక నెల రోజుల తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చి అమ్మాయి వాళ్ళ తల్లిగారింటికి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళిన తర్వాత మొయినాబాద్ పిఎస్లో నుంచి తీసుకొచ్చిన తర్వాత మొయినాబాద్లోనే ఒక హాస్టల్లో కాలేజీలో అమ్మాయిని చదివించడం అనేటువంటి జరిగింది. ఈ తరుణంలో షాద్నగర్లో ఆటో నడుపుకుంటున్నటువంటి ఎర్ర చంద్రశేఖర్ని రోజువారీగా భవానీ ఫోన్ చేసి, నువ్వు ఇప్పుడు వస్తేనే నేను బతుకుతాను, లేకపోతే నేను ఉరేసుకొని చనిపోతాను, తప్పనిసరిగా నువ్వు రావాలని చెప్పి చాలా అనేక రకాల పద్ధతులలో ఇబ్బంది పెట్టడంతో చంద్రశేఖర్ మొయినాబాద్ నుంచి తీసుకొని వెళ్ళటం జరిగింది. భవానీని తీసుకొని నిజామాబాద్కు తీసుకెళ్ళటం అనేది జరిగింది. ఈలోపు మొయినాబాద్ పిఎస్లోనే మిస్సింగ్ కేసు పెట్టినటువంటి వెంకటేష్, అక్కడ ఉన్నటువంటి పోలీసులే సమ్ రెడ్డి ఒక అతను పోలీసు ఆఫీసరు, అట్లాగే షాద్నగర్ పోలీస్ స్టేషన్లో శ్రీకాంత్ అనేటువంటి ఒక ఎస్ఐ, శ్రీరాములు అనేటువంటి ఒక కానిస్టేబుల్ ఈ వెంకటేష్కి దగ్గర బంధువు. ఇలాంటి మొత్తం పోలీసుల సహకారం, పోలీసులు ఈ వెంకటేష్ ఎవరైతే ఉన్నారో వెంకటేష్ వాళ్ళ బావమర్దులు, నిందితులు పోలీసులు కుమ్మక్కై కిడ్నాప్ చేసి హత్య చేసి సజీవ దహనం పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. ఇంతకంటే క్రూరమైనటువంటి దారుణమైనటువంటి అమానవీయమైనటువంటి సంఘటన మరొకటి ఉండదు. ఎందుకు ఈ హత్య జరిగింది? రెండు ముఖ్యమైనటువంటి కారణాలు. ఒకటి, మేజర్స్ అయినటువంటి ఇద్దరిని 24 సంవత్సరాల యువకుడు ఎర్రా చంద్రశేఖర్, 19 సంవత్సరాల యువతి భవాని, వీరిద్దరికీ పెళ్లి చేసుకునేటువంటి హక్కు ఉంది. 18 సంవత్సరాలు నిండిన యువతి, 21 సంవత్సరాలు నిండిన యువకుడు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవచ్చు, సహజీవనం చేయొచ్చు అని చెప్పి చట్టం చెబుతున్నది. ఈరోజు పోలీసులు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. బాధితులు వచ్చి మాకు రక్షణ కల్పించాలి అని చెప్పేసి కోరితే రానటువంటి వాళ్ళు యువతి తండ్రి వచ్చి మిస్సింగ్ కేసు పెట్టగానే వీళ్ళని టార్చర్ పెట్టడం అనేటువంటి జరిగింది. ఎప్పుడైతే చంద్రశేఖర్ భవానీ నిజామాబాద్ వెళ్ళిపోయారో ఆ తర్వాత ఎర్ర మల్లేశం కొడుకుగా ఉన్నటువంటి ఎర్ర చంద్రశేఖర్, ఎర్ర rajasekhar, ఎర్ర జగదీశ్వర్, ఎర్ర శివప్రసాద్ ఈ నలుగురిట్లో ముగ్గురిది కులాంతర వివాహం. ఈ ముగ్గురిట్లో రాజశేఖర్ది కులాంతర వివాహం. ఆ రాజశేఖర్ని ఈ మొత్తం ప్రేమ వ్యవహారానికి సహకరించాడనే పేరిట రాజశేఖర్ని, జగదీశ్వర్ని మొయినాబాద్ పోలీసులు కొట్టారు. మొయినాబాద్లోని వెంకటేష్ యువతి తండ్రి పోలీసుల సమక్షంలోనే దాడి చేయటం, కొట్టడం అనేటువంటిది జరిగింది. ఇలాంటి ఘటనలు ఇవన్నీ జరిగిన తర్వాత ఈ నెల 8వ తేదీన షాద్నగర్లో ఉంటున్నటువంటి ఎర్ర rajasekhar తిరుమల ఏజెన్సీలో పనిచేస్తున్నాడు. ఎర్ర చంద్రశేఖర్ ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్న పేద కుటుంబం. ఒకవైపున పేదవాళ్ళు, మరొక వైపున అట్టడుగు పొరల్లో జీవిస్తేటువంటి దళితులుగా ఈ ఎర్ర rajasekhar, చంద్రశేఖర్ వీళ్ళ కుటుంబం ఉంది. 8వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో వెంకటేష్ ఎవరైతే యువతి తండ్రి ఉన్నాడో ఆయన వచ్చి సిఐ మాట్లాడుకుందాం రమ్మంటాడా అని చెప్పేసి తన వెహికల్లో, తన ఇన్నోవా కారులో తీసుకొని వెళ్ళి కిడ్నాప్ చేసి హత్య చేయటం అనేటువంటి జరిగింది. సజీవ దహనం చేయడం జరిగింది. కిడ్నాప్ చేసిన కొద్ది నిమిషాల్లోనే అద్దెకుంటున్నటువంటి rajasekhar వాళ్ళ భార్య వాణి డైరెక్ట్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భర్తను కిడ్నాప్ చేశారు, ఫస్ట్ 100కు డయల్ చేసింది, నా భర్తను కిడ్నాప్ చేశారు, పలానా వెంకటేష్ వాళ్ళు చేశారు, మీరు పట్టుకోండి అని చెప్పి 8-10 గంటలకు పోయినటువంటి యువతి ఈ rajasekhar భార్య ఉన్నటువంటి వాణి అర్ధరాత్రి 12 గంటల వరకు, తెల్లారి గంటల 4 గంటల వరకు అక్కడే పోలీస్ స్టేషన్ దగ్గర పడిగాపులు కాసింది, దరఖాస్తు పెట్టింది, ఫిర్యాదు చేసింది. అయినప్పటికీ స్పెషల్ పార్టీ పోలీసుల్ని పంపుతున్నాం, మేము గాలింపు చర్యలు చేపడుతున్నామని చెప్పారే తప్ప రక్షణ కల్పించలేకపోయారు. అక్కడ పోలీస్ స్టేషన్లో వెంకటేష్ కొట్టడం, పోలీసులు దౌర్జన్యం చేయటం, నిందితులు పోలీసులు కుమ్మక్కయి ఈ ఘాతుకానికి పాల్పడడం జరిగింది. ఒకటి, చట్టబద్ధంగా వ్యవహరించాల్సిన పోలీసులు చట్టాన్ని ఉల్లంఘించి మిస్సింగ్ కేసు పెట్టినటువంటి సాకుతోటి నిందితుడి పక్షాన పోలీసులు నిలబడటం వల్లనే ఈ హత్య జరిగింది. రెండో విషయం, అగ్రకుల దురహంకారం ఇక్కడ కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. ఏమిటి? కాగుల వెంకటేష్ గొల్ల కుర్మ కులానికి సంబంధించిన వ్యక్తి, ఎర్ర rajasekhar చంపబడ్డటువంటి ఎర్ర rajasekhar ఎస్సీ యువకుడుగా ఉండటం వల్ల అగ్రకుల దురహంకారం, చట్టం యొక్క ఉల్లంఘన, పోలీసుల యొక్క నిర్లక్ష్యం, పోలీసుల యొక్క ప్రేక్షక పాత్ర, నిందితులు పోలీసులు కుమ్మక్కై జరిగినటువంటి ఈ అమానవీయ క్రూరమైనటువంటి మానవ మృగాల్లా చేసినటువంటి హత్యను ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలని చెప్పి కోరుతున్నాను. ప్రధానంగా ఇలాంటి హత్య జరిగినప్పుడు జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ స్పందించాలి, ఆ గ్రామాన్ని పర్యటించాలి, బాధితులకు బాసటగా నిలవాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా 8,25,000 రూపాయలు ఆ కుటుంబానికి వస్తాయి, అట్లాంటిది ప్రకటించాలి. 6 నెలల యొక్క వాళ్ళ జీవన వృత్తికి సంబంధించినటువంటి తిండి గాసం ఇవ్వాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది. కానీ కలెక్టర్ ఊరికి రాలేదు, ఎస్పీ ఆ ఊరికి చేరలేదు.
అక్కడే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే, ఆయన స్పందించిన దాఖలాలు లేవు, ఆ ఊరికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈ మొత్తం హత్య తతంగం తర్వాత రాజకీయ పార్టీల యొక్క వైఖరి కూడా, ప్రధానంగా బీజేపీ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. రాష్ట్రంలో 142 కుల దురహంకార హత్యలు జరిగితే ఒక్క హత్య జరిగినప్పుడు మాత్రమే బీజేపీ మునేళ్ల మీద లేచి విద్వేషాలు రెచ్చగొట్టింది. ఏమిటి, నాగరాజు హత్య జరిగినప్పుడు ముస్లింలు హత్య చేశారు కాబట్టి హిందూ ముస్లిం పంచాయతీగా మార్చడానికి వాళ్ళు ఆ రోజు ప్రయత్నం చేశారు. కానీ మిగతా 141 కుల దురహంకార హత్యలు జరిగితే ఎక్కడ కూడా వీళ్ళు అడ్రస్ లేదు. ఎందుకని లేదు? అగ్రకుల హిందువు నిమ్న కులంలో పుట్టినటువంటి హిందువును చంపితే అది నేరంగా చూడట్లేదు వాళ్ళు, అది మనుస్మృతి ప్రకారంగా అది చట్టబద్ధమే అనేటువంటి పద్ధతులలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. బీజేపీ నీతి ఏమిటి? ఎక్కడో పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈ దేశం మీద దండయాత్ర చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, ఉన్మాద దాడులు చేస్తున్నారు అని చెప్పేసి పాకిస్తాన్ విద్వేషాలు రెచ్చగొడుతున్నావే, కానీ మనమంతా హిందువులం, గంగాజల బిందువులం, బంధువులం అని చెబుతున్నటువంటి బీజేపీ ఈరోజు ఎర్ర రాజశేఖర్ని పొట్టన పెట్టుకున్నది హిందువే, ఎర్ర రాజశేఖర్ కూడా హిందువే. ఇప్పుడు ఏ ముస్లిమో ఏ క్రైస్తవుడు వచ్చి ఎర్ర రాజశేఖర్ని చంపలేదు. మరి ఈ హత్యను ఎందుకు ఖండించరు మీరు? ఎందుకు ఖండించరు మీరు అని చెప్పేసి అంటే అగ్రకుల దురహంకారానికి బాసటగా ఆర్ఎస్ఎస్ బీజేపీ నిలబడుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఆ గతంలో పెరుమాళ్ళ ప్రణయ్ని హత్య చేసినప్పుడు మారుతిరావు ₹1 కోటి ఇచ్చి సుపారీ ఇచ్చి హత్య చేస్తే ఆ మారుతిరావు పక్షాన బజరంగ్ దళ్ కానీ విహెచ్పి కానీ ర్యాలీ పెట్టారు. బీజేపీ వాళ్ళకి అండగా నిలబడ్డారు. హంతకులకు నిందితుల తరపున ఆర్ఎస్ఎస్ బీజేపీ నిలబడుతుంది, బాధితులకు బాసటగా కేవీపీఎస్ ఇట్లాంటి సంఘాలన్నీ కూడా నిలబడుతున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఇంకో హత్య జరిగింది ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో దహేగాం మండలం గెర్రె అనేటువంటి గ్రామంలో హత్య జరిగింది. ఎంత దుర్మార్గమైనటువంటి హత్య అది. నిండు గర్భవతి ఎల్లుండి ప్రసవించేటువంటి తల్లిని, ఆమెని ఓ పసిగుడ్డుని ఈయనని ఇద్దరిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఎవరు చంపారు? శివార్ల సత్తయ్య అనేటువంటి బీసీ అది గంగపుత్ర కులానికి సంబంధించినటువంటి వ్యక్తి తన కొడుకు శేఖర్ ఆదివాసీ కోయ గిరిజన బిడ్డను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఏడాది క్రితం. ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఆ తల్లి నిండు గర్భావతిగా ఉంది. గతంలో చాలాసార్లు బెదిరింపులకు పాల్పడ్డా గానీ వినలేదు. తన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు, తన కొడుకు వెళ్ళిపోయి అత్తగారింటి మీద ఉంటున్నాడు. ఎప్పుడు రేపు ఎల్లుండో ప్రసవిస్తే ఆ పుట్టబోయేటువంటి బిడ్డ నా ఇంటి వారసుడు ఎట్టా అవుతాడు, నా భూమిలో వాడికి తక్కువ కులం వాడికి వాటా ఎట్లా ఇవ్వాలి కాబట్టి అని చెప్పేసి కోడల్ని, తన కొడుకు కుమార్, తన కూతురు, తన కోడలు తాను ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించి గొడ్డలితోటి మెడపై నరికి చంపడమే కాదు, కడుపులో ఉన్నటువంటి పసిగుడ్డును కూడా పొట్టన పెట్టుకున్నటువంటి క్రూరత్వం, మూర్ఖత్వం ఈరోజు కుల ఉన్మాదం తలకెక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవైపు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఆకాశం ఎత్తుకు ఎదుగుతుందంటున్నాం, భారత్ చంద్రయాన్ని ప్రయోగించిందని చెప్పేసి అని అంటున్నాం, ఏఐ వచ్చిందని చెప్పి చెబుతున్నాం. ఈ పరిస్థితులలో కూడా ఎంత క్రూరంగా, ఇంతకుముందు హత్యలు యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆ యువకుడు అట్టడుగు కులం వాడైతే, యువతి అగ్రకులం అయితే వాళ్ళు హత్య చేసినటువంటిది చూశాం. కానీ ఇప్పుడు రక్త సంబంధికుల్ని, సోదరుల్ని, అల్లుళ్ళని ఇట్లా చంపుతున్నటువంటి పరిస్థితి, కోడల్ని చంపుతున్నటువంటి పరిస్థితి, యువకుడి యొక్క అన్నను చంపినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకని కులోన్మాదం వికృత చేష్టలు చేస్తా ఉంది. దీన్ని అరికట్టడానికి ఏం చేయాలి అనుకున్నప్పుడు ప్రభుత్వం దీనిపైన స్పష్టమైన వైఖరి కలిగి ఉండాలి. కులాంతర వివాహితులకు రక్షణ చట్టం చేయడానికి సిద్ధం కావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 ఏళ్ల కాలంలో ఇప్పటికీ 10 కుల దురహంకార హత్యలు జరిగినాయి. ప్రజాపాలన అని చెప్పే చెబుతుంటే గత 10 ఏళ్ల కాలంలో 142 కుల దురహంకార హత్యలు జరిగితే, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత 10 కుల దురహంకార హత్యలు జరిగినాయి. ఎందుకు మీరు నోరు మెదపట్లేదు? ఎందుకు మంత్రులు, ఎమ్మెల్యేలు దీనికి ఖండిస్తూ మాట్లాడట్లేదు? అంటే కుల దురహంకార హత్యల్ని పాలకులు ప్రోత్సహిస్తున్నారా అనేటువంటిది పరోక్షంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా తమ లైఫ్ పార్ట్నర్ని చూజ్ చేసుకునేటువంటి రైట్ టు లైఫ్ పార్ట్నర్ని చూజ్ చేసుకునేటువంటి రైట్ ఉంది. మరి ఆ పాత్ర ఎందుకు నిర్వహించట్లేదు? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారంగా తమ లైఫ్ పార్ట్నర్ని సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి తమ జీవిత సహచరిని ఎంపిక చేసుకునేటువంటి హక్కు ఉంది. మరి ఆ హక్కును కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా. ఇప్పుడు కులంతో ఏం పని, మతంతో ఏం పని? కులం కంటే గుణం గొప్పదై, మతం కంటే మానవత్వం గొప్పదై ఉండి 18 సంవత్సరాలు నిండిన యువతి, 21 సంవత్సరాలు నిండిన యువకుడు ఉంటే ప్రేమించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, సహజీవనం చేయొచ్చు అని చెప్పి చట్టం చెబుతున్నది. కులాంతర వివాహాలు చట్ట విరుద్ధమే అయితే మీరు ఒకవేళ అదే భావిస్తే కేంద్రంలో బీజేపీ సర్కార్ అధికారంలో ఉంది. కులాంతర పెళ్లి చేసుకుంటే 4,50,000 రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వమే చెబుతుంది కదా, ఇస్తుంది కదా. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 12 ద్వారా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి 2,50,000 రూపాయలు ఇస్తుంది కదా. కులాంతర వివాహం చట్ట విరుద్ధమైతే, నేరమైతే ఎందుకు ప్రభుత్వాలు పారితోషికాలు ఇస్తుంది, ఎందుకు ఇన్సెంటివ్స్ ఇస్తుందో చెప్పాలి. అందుకని కులాంతర వివాహాలు చట్ట విరుద్ధం కాదు, చట్టబద్ధమే. కులాంతర వివాహాలు భవిష్యత్తుకు బాటలు వేసేటువంటి ఈ ఆదర్శ వివాహాలు ప్రోత్సహించే బాధ్యత పౌర సమాజం ఉండాలి. ఉదాహరణకు పెరుమాళ్ళ ప్రణయ్ ని హత్య చేశాడు మారుతిరావు. ఏం సాధించాడు? తన కూతురికి భర్త లేకుండా వితంతువుని చేశాడు. కూతుర్ని వితంతువుని చేసుకున్నటువంటి క్రూరుడుగా మారుతిరావు చరిత్రలో మిగిలిపోయాడు. తర్వాత తన మనవనికి తండ్రి లేని పిల్లగాన్ని చేసిన మనవన్ని ఈరోజు తాను ఆత్మహత్య చేసుకున్నాడు లాడ్జిలో. తన భార్య ఈరోజు వితంతువుగా ఉంది, నువ్వు మరణించిన తర్వాత వితంతుగా ఉంది. ఈరోజు బాలస్వామి, పెరుమాళ్ళ బాలస్వామికి తన కొడుకును కోల్పోయిన, ఒక కుటుంబంలో పెద్ద దిక్కును కోల్పోయినటువంటి వికృత చర్య నువ్వు చేసినావు. ఏం సాధించాడు మారుతిరావు? కోటి రూపాయలు సుఫారీ ఇచ్చి చేసిన చివరికి ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటిది జరిగింది. అందుకని రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి కుల దురహంకార హత్యల్ని కట్టడి చేయాలి అని చెప్పేసానంటే కేరళలో సిపిఎం ప్రభుత్వం ఉంది, అక్కడ కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నారు. తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం కులాంతర వివాహం చేసుకుంటే జంటలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తుంది. కేరళలో దళితుల్ని ఆలయ పూజారులుగా నియమించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని అట్టడుగు వర్గాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళని అత్యున్నత స్థానాల్లో నిలబెట్టాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాలపైన ఉంది. కనీసం కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలి అని చెప్పేసానంటే కోరుతున్నది ఒకటే. ఈ రోజు దామోదర్ రాజనరసింహ గారు మంత్రిగా ఉన్నారు, మల్లు భట్టి విక్రమార్క గారు మంత్రిగా ఉన్నారు. వీరిద్దరు కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళు. ఈ రాష్ట్రం నిన్ను కుల దురహంకార హత్యలు జరుగుతుంటే మీరు ముఖ్యమంత్రితో చర్చించండి, ఒక సమావేశం నిర్వహించండి, ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టండి, కులాంతర వివాహాలకు ప్రత్యేక రక్షణ చట్టం కోరుతూ అసెంబ్లీలో తీర్మానం పెట్టండి. ఇప్పటికీ రాజస్థాన్ అసెంబ్లీ తీర్మానం పెట్టింది, ఆ కాపీలు తెప్పించుకొని చదవండి. ఆ పద్ధతులలో ఈ రోజు కుల దురహంకార హత్యలను అరికట్టాల్సిన అవసరం ఉంది. 142 మంది యువతి యువకులు నిండు భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారంటే, నిండు గర్భవతిని క్రూరంగా హత్య చేస్తా ఉంటే, తోడబుట్టినటువంటి అన్నను క్రూరంగా హత్య చేస్తా ఉంటే మీరు మౌనవ్రతం ఎందుకు పాటిస్తా ఉన్నారు? ఇప్పటికైనా స్పందించండి. మీ కాలు ఎందుకు కదపలేకపోతున్నారు? మీ నోరు ఎందుకు కదపలేకపోతున్నారు? మీరు ఆలోచించండి అని చెప్పేసి కోరుతున్నాను. పౌర సమాజం కులాంతర వివాహాల్ని ప్రోత్సహించడం అనేటువంటిది ఒక ప్రాథమిక బాధ్యతగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కులాంతర వివాహాల్ని ద్వేషించడం కాదు, కులాంతర వివాహాల్ని ప్రోత్సహించడం అనేటువంటిది పౌర సమాజం యొక్క బాధ్యతగా చూడాలి. తమ బిడ్డల్ని 21 సంవత్సరాలు నిండినటువంటి తమ బిడ్డల్ని చంపుకునేటువంటి పరిస్థితికి తీసుకురాకండి. తమ బిడ్డల యొక్క భవిష్యత్తు, తాము జీవిత సాహచర్యం తామే ఏర్పాటు నిర్ణయించుకునేటువంటి హక్కును వాళ్ళకు కల్పించండి. స్వేచ్ఛగా వాళ్ళకు బ్రతకనించడానికి అవకాశం కల్పించండి. ఎప్పుడో మధ్యయుగాల కాలం నాటి మనుస్మృతి భావజాలం, సనాతన ధర్మం పేరిట, హిందూ ధర్మం పేరిట అగ్రకుల ఉన్మాదం రాజ్యమేలుతా ఉంటే అనేక మంది యువతరం బలైపోయేటువంటి దుర్మార్గమైన నీచమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో జరుగుతుంది. ఉత్తర భారతంలో కాప్ పంచాయతీల పేరు మీద అనేక మందిని చంపబడతా ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక విరోచిత మహోన్నత పోరాటాల పురిటిగడ్డగా ఉన్నటువంటి తెలంగాణ గడ్డ పైన ఈ కుల దురహంకార హత్యలు జరుగుతూ ఉంటే రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, మంత్రులు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, పరిపాలన ఎందుకు జరుగుతుంది, ఇంతమందిని పొట్టన పెట్టుకునేటువంటి పరిస్థితి ఎందుకు ఉండాలి? అందుకని అక్కడ కులాంతర వివాహం చేసుకున్న ఒక గిరిజన బిడ్డను నిండు గర్భవతిని చంపి, ఇక్కడ ఒక దళిత యువకుని హత్య చేసినప్పుడు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఏం చెబుతున్నది? జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆ గ్రామాలకు పర్యటించాలి, జిల్లా కలెక్టర్ ఎస్పీ వాళ్ళకి రావాల్సినటువంటి కంపెన్సేషన్ ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళు బ్రతకడానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వాలి అని చెప్పి చట్టం చెప్తుంది. ఎందుకు పోలేదు ఇప్పటి వరకు? పోనటువంటి ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా ఎస్పీ కలెక్టర్ పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు? అట్లాగే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఎస్పీ పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు? ఎందుకు పోలేదు? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దళితులు, అట్టడుగు పేదల యొక్క ఓట్లు మీకు కావాలి, కానీ వాళ్ళను క్రూరంగా చంపబడుతుంటే కనీసం వాళ్ళ కుటుంబాల వైపు కన్నెత్తి కూడా ఈ ఎమ్మెల్యేలు మంత్రులు ఎందుకు చూడలేకపోతున్నారు? మీరు ఎవరి పక్షాన్ని నిలబడుతున్నారు? పరోక్షంగా హంతకుల తరపున ఎమ్మెల్యేలు నిలబడతారా, మంత్రులు నిలబడతారా, బాధితులకు బాసటగా నిలబడతారా? మీరు తేల్చుకోండి అని చెప్పేసి కోరుతున్నాను. అందుకని ఈ మొత్తం వ్యవహారం పైన ఒక సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరపాలి, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి.
ఈ హత్యలో పోలీసుల పాత్ర ఏమిటి? ఈ హత్య వెనకాల పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, నిందితులు ఏ ఏ రకాలుగా ఈ రకమైనటువంటి క్రూరత్వానికి ఒడిగట్టారు? కాబట్టి అక్కడ శ్రావణి రాణి హత్యను కానీ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర rajasekhar హత్య పైన ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నిందితులను కఠినంగా శిక్షించడానికి కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని కోరుతున్నాను. అట్లాగే అక్కడ శ్రావణి రాణి బ్రదర్ ప్రశాంత్ ఉన్నాడు, ఆయనకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు rajasekhar భార్య కులాంతర వివాహం చేసుకుంది, యువతిగా ఉంది, చదువుకున్నటువంటి యువతిగా ఉంది. కాబట్టి ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. అక్కడ కానీ ఇక్కడ కానీ 50 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. వాళ్ళ కుటుంబాలకి ఇండ్లు లేనటువంటి పేద కుటుంబాలు కూడా వాళ్ళకి ఇండ్లు కట్టించి నిర్మించి ఇవ్వాలని చెప్పేటువంటిది విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకనే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ కుల దురహంకార హత్యలకు పులి స్టాప్ పెట్టాలి అని చెప్పేసి అంటే పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించాలి, రాజకీయ పార్టీలు ఇట్లాంటి కుల దురహంకార హత్యల్ని ఖండించాలి, ప్రభుత్వ యంత్రాంగం కదలాలి, అదేవిధంగా ముఖ్యమంత్రితో సహా స్పందించాలి ఇట్లాంటి వాటిపైన. ఏమైనా ఇట్లాంటివి జరిగితే ముఖ్యమంత్రి కాంచి స్పందన ఉంటుంది అనేటువంటి పద్ధతులలో స్పందించగలిగితేనే ఇట్లాంటి వాటికి అడ్డుకట్ట వేయడానికి అవకాశం. ప్రత్యేకంగా కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పేసి కోరుతున్న కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఆ రెండు కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు అక్కడ ఎర్ర rajasekhar కుటుంబానికి కానీ, అదేవిధంగా ఇక్కడ శ్రావణి కుటుంబానికి కానీ పూర్తి స్థాయిలో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం బాసటగా నిలబడుతుందని చెప్పేసి కోరుతున్నాను. రాజకీయ పార్టీలు చివరికి చెప్పేది ఏమిటి, ఏ రాజకీయ పార్టీ కూడా స్పందించట్లేదు. కేవలం ఇటీవలి కాలంలో ఎర్ర rajasekhar దగ్గర కానీ, శ్రీవాణి రాణి దగ్గర కానీ ఒక సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాసటగా నిలబడ్డారు. దాని మీద వాళ్ళ పార్టీ తరఫున దశల వారీ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించారు. ఇటీవలి కాలంలో బీఎస్పీ నాయకుడు ఒక ఆయన వచ్చినట్టుగా తెలిసింది. కానీ ప్రధాన రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఈ రాష్ట్రంలో వీరు ఎందుకు స్పందించట్లేరు, వీరు ఎవరి తరఫున నిలబడతారో తేల్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అందుకని ఆ రెండు కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు, నిందితులకు కఠినమైనటువంటి శిక్షలు పడేంత వరకు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం పోరాటంలో ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.